అయినటువంటి నిందితుడు పేరు చెప్పొచ్చో చెప్పకూడదు కానీ గుజరాత్ నుంచి తడిపారంటే మీ అందరూ తెలుసు కదా, మూడు నెలలు రాష్ట్ర బహిష్కరణ గురైనటువంటి వ్యక్తి తడిపాష్ హోంమంత్రి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా డీజీపీ గారికి లెటర్ ఇస్తే మన పిడమర్తి రవణని హౌస్ అరెస్ట్ చేశారు. నన్ను పొద్దునట్టు మూడు గంటలకు ఎత్తుకున్నారు, పృథ్వీరాజు పన్నెండు గంటలకు, జీలకర్ర సీనని గాలింపులు, మాట్లాడే వాళ్ళ మీద కేసులు, పాట పాడినటువంటి వ్యక్తుల మీద కేసులు. కాబట్టి మేము ఏమంటున్నాం అంటే ఈ దేశం మొత్తం వాళ్ళ చేతిలో వెళ్ళిపోయింది. ఏమన్నా ప్రజాస్వామ్యం లేదు ఈ దేశంలో, మాట్లాడేటువంటి స్వేచ్ఛ లేదు. మన హక్కుల్ని అడిగితే కూడా అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, పైగా దాడులు చేస్తూ ఉన్నారు, బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ప్రధానంగా మా సంస్కృతి అయితే అది కాదు పోయి, కానీ మా మేమే బూతులు మాట్లాడాలనుకుంటే ఖబర్దారు మార్వాడి గుండాలారా, మాకంటే బూతులు ఎవరు మాట్లాడండి, కానీ మేము పచ్చి పల్లెటూరులో పెట్టిన వాళ్ళం. మీరు సంస్కారంగా మాట్లాడితే సంస్కారంగా మాట్లాడండి. ఈ ఉద్యమం యొక్క ఉద్దేశం ఏందో అని అనుకుంటే చర్చ పెట్టండి. కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అవి మార్వాడి ఛానల్, ఆయన ఎవరు పక్కా సనాతన ధర్మాన్ని వర్ణ వ్యవస్థను సమర్థించేటువంటి ఛానల్ అది. అంబేద్కర్ని తీర్థ సంపద అన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఛానల్లో కూర్చోబెట్టుకున్నారు. దళిత మహిళలు ఏమంటారు వ్యభిచారం చేస్తారన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నాం. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, కోమటోళ్ళని తిట్టారు కదా, కోమటోళ్ళు అవునరా పోయి మా ఊళ్ళో కోమటాయన మేము తిట్టుకుంటాం, కలిసి ఉంటాం, కొట్టుకుంటాం. కోమటోళ్ళు చచ్చిపోతే మా మాదిగానలు పోయి డప్పు కొడతారు, మా బ్యాగరోళ్ళు పోయి బొంద తీస్తారు, వాళ్ళ పిల్ల పెళ్ళి అయినా మమ్మల్ని పిలుస్తాడు, ఇంత బోవ పెడతాడు. మా పిల్ల పేరు మా అక్కకో చెల్లకో పెళ్ళి అయితే ఆయన వస్తాడు. మా కులాలకు ప్రతి ఒక్కరు సంబంధం ఉంటుంది. మా ఊళ్ళో మేము కొట్టుకుంటాం, కలిసి ఉంటాం. మీరెవరు? మార్వాడి.